గ్రామం పేరు హీరపూర్ మండలింద్రవె నేను ఐటీఐ చదువు ఇంటర్ చేసి ఐటీఐ చదువుకున్నాను సార్ ప్రజెంట్ ఇప్పుడు ఖాళీగా ఉన్నాను జాబ్ రాక ఇప్పుడు సర్పంచ్గా పోటీ చేస్తున్నాను సార్ నాతో పాటు మా అత్తమ్మ కూడా పోటీ చేస్తున్నారు నేనైతే విడ్రో తీసుకోను సార్ మా అత్తమ్మ కూడా విడ్ర తీసుకోని అంటున్నారు పోటీలోనే ఉంటాం ప్రజలు ఎవరిని గెలిపిస్తారు అనేది ప్రజల మీద ఉంది సార్ నన్ను గెలిపియ్యాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సార్ నా భర్త పేరు తోడు సన్నాగరావు సార్ నా పేరుతో సంరక్షివాలి ఇంతకుముందు మా జీపులో మగవాళ్ళు సర్పంచ్ ఉన్నారు సార్ ఈసారి మాకు అవకాశం వచ్చింది మేము కూడా సర్పంచ్ పోటీ నిలబడింది సార్ నిలబడింది అంటే నా పోటీ మా కోడలు నా పోటీ నిలబడింది సార్ సర్పంచ్ పోటీ బాగా చెప్పింది సార్ ఊర్లో వాళ్ళు పక్క ఊళ్ళో వాళ్ళు విడర్ చేసుకో విడర్ చేసుకొని నేను బిడ్డ చేసుకోను పోటీ అత్తమ్మ పోటీ నిలబడుతున్నాం అంటున్నాం సార్ నిలబడి అంటున్నాం మేము తీసుకో పోటీ నన్ను పక్క ఊళ్ళో సార్ మేము సర్పంచ్ గెలిస్తా అంటే ఏడుగూడలు ఉంది సార్ మేము గెలిస్తే గుడలు మేము హెల్ప్ చేస్తాం సార్ సపోర్ట్ చేస్తాము గూడగూడలకు